హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇళ్ళకి దగ్గరగా ఇళ్ళ మధ్యలో ల్యాండ్ అనమాట. ఇది మంచి కొలతలో ఉందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో అనమాట. ఆల్మోస్ట్ మీకు ల్యాండ్ కాస్ట్ అనేది యాభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ముప్పై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయి మనకి. ఇళ్ళకి దగ్గరగా ఉండే ల్యాండ్ అనమాట. పడమర ఫేసింగ్లో ఉంటుంది. సుమారుగా నలభై అరవై కొలతల్లో ఉండే రెండు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అండి ఇది. సో మనకి ఇది తెనాలి సుల్తాన్ బజార్ ఆశ్రమం రోడ్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది, పడమర ఫేసింగ్ ల్యాండ్. సో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా ల్యాండ్ కాస్ట్ అయితే బాగా పెరుగుతుంది. సో తెనాలి ఏరియా కూడా అమరావతి రాజధానికి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉంది. సో ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో అదేవిధంగా మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.